విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా అంటున్న అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత. అరకు బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ట్రెండ్ సెట్ చేస్తున్నారనే చెప్పాలి. కొత్తపల్లి గీత ప్రచారానికి భారీగా ఆదరణ లభిస్తుండటంతో మహిళా బౌన్సర్లను ఏర్పాటు చేసుకున్నారు. గిరిజన గ్రామాల్లో సెలబ్రిటీల మాదిర మహిళా బౌన్సర్లతో రక్షణ ఏర్పాటు చేసుకోవడంతో అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. సాధారణంగా ఎవరైనా కండలు తిరిగిన పురుషులనే ఎవరైనా బౌన్సర్లుగా ఏర్పాటు చేసుకుంటారు. అయితే కొత్తపల్లి గీత మాత్రం మహిళాభివృద్ధి, మహిళా సంక్షేమం కోసం ఆలోచిస్తూనే మహిళలకు ఒకింత ఉపాధి కల్పించేలా లేడీ బౌన్సర్లను పెట్టుకోవడంపై అన్ని వర్గాలు హర్షిస్తున్నాయి. తమ ప్రాంతంలో గతంలో ఎప్పుడూ కనిపించని ఈ లేడీ బౌన్సర్లను గిరిజనులు వింతగా చూస్తున్నారు.
భారత్ ద్వారా డెబ్బై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి మోదీ గారు ఐదు లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు ఆయుష్మాన్ భారత్. అసలు ఎవరు ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా ఇవ్వవు. ఎందుకంటే వయసు పైబడ్డ వాళ్ళకి ఇంట్లో కూడా భారం ఉండకూడదని అందరికీ ఐదు లక్షలు ఓన్లీ ఆయుష్మాన్ భారత్. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ లేదు, అంతా ఆరోగ్యశ్రీ. ఏం ఆరోగ్యశ్రీ ఎవరికి తెలియదు. చెప్పండి అమ్మా దయచేసి. Thank you.